దేవునికి స్తోత్రం. క్రైస్తవ భక్తి జీవితంలో మనం ఎన్నో విమర్శలు, నిందలు, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ విమర్శకు, నిందకు, అవమానానికి నువ్వు సరిపోయిన వ్యక్తివి అయితే ఒప్పుకో, సరిచేసుకో, విడిచిపెట్టు, దేవుని క్షమించమని అడుగు. అప్పుడు దేవుని కృపను పొందుకుంటావు, కనికరించబడతావు, క్షమించబడతావు, పూర్తిగా విడిపించబడతావు, దీవించబడతావు కూడా. ఒకవేళ సరిపోయిన వ్యక్తివి కాకపోతే, అంటే ఎవరో కావాలని అసూయను బట్టో ద్వేషాన్ని బట్టో వేసిన నింద అయితే, ఎవరైతే అలా నిందించారో, అవమానించారో, విమర్శించారో వారిని హృదయపూర్వకంగా క్షమించి వారి కోసం ప్రార్థించు, వారు రక్షించబడాలి అని. అప్పుడు దేవుని కార్యాలను మనం చూడగలము, ఒక వ్యక్తిని సంపాదించుకోగలము. అంతేకాని విమర్శించారని, నిందించారని, అవమానించారని ఏడుస్తూ కూర్చుంటే ఏం చేయలేము, ఏం పొందుకోలేము కూడా. ఎప్పుడైనా సరే మనం పొగడ్తను ప్రోత్సాహంగా తీసుకోవాలి, విమర్శను విలువగా ఎంచాలి. అప్పుడే ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్ళగలము. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక.